హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పచ్చి మామిడికాయతో pulihorani కమ్మగా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు బాగా పచ్చిగా ఉన్న మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పీలర్తో పీల్ అంతా తీసేసుకోవాలి. పీల్ తీసుకున్న మామిడికాయని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలోనే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పును వేసి ఇందులోనే 3 ఎండుమిర్చి, అలాగే 7 నుండి 8 వరకు పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినన్ని వేసుకోండి. కొంచెం కరివేపాకును వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అయ్యాక దానిలోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే నేను ఇక్కడ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే తురుము పెట్టుకున్న పచ్చి మామిడి తురుముని వేసుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఇప్పుడు ఈ పోపులో కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే పచ్చి mamidikaya pulihora రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.